ఇది పుష్పగిరి ఆలయం అండి. కొండ దగ్గరకు వచ్చాము. ఇంకెక్కడి నుండి కొండకు నడవాలి. పరమ పూజ్య చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో, వారి ఆర్థిక సహకారంతో ఈ ఆలయాన్ని గత మూడు సంవత్సరాల నుండి పర్మిషన్స్ తీసుకొచ్చి అధికారులతో, ప్రభుత్వంతో కూడా కొట్లాడి డెవలప్ చేపిస్తున్నాము. ఇక్కడ కార్ పార్క్ చేసేసి కొండ మీదకి నడక మొదలు పెడుతున్నాం మనము.
ఓకేనా?
ఈ కనపడేదే మన గోవింద సేవా సంస్థ నుండి డెవలప్ చేపిస్తున్న శివాలయము.
ఈ కాలం
ఒకప్పుడు ఇదంతా కూడా రాళ్ల గుట్ట, ముళ్ళ పొదలు, మొత్తం అంతా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాయి ఉండేది. దీన్ని మనము నిదానంగా ఈ మూడేళ్లలో ఈ విధంగా చదును చేసి డెవలప్ చేపించి పైన కాస్త శిఖరము అది కూడా ఉన్నంతలో స్థాపన చేసి మిగతాదంతా కూడా ఈ శిల్పాలు చెక్కడం, శిల్పకళ, గోపురాలు అవన్నీ నిదానంగా ఆర్థిక స్తోమతను బట్టి ఏర్పాటు చేపించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఆలయంలో గత మూడు సంవత్సరాల నుండి గోవింద సేవ సంస్థ ద్వారా పూజ్య చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో, వారి ఆర్థిక సహకారంతో ఇక్కడ నిత్య పూజలు, నిత్య దీపారాధన, మహాశివరాత్రి ఉత్సవాలు, అలాగే ఇక్కడికి కొండ మీదకి వచ్చిన భక్తులందరికీ కూడా ఎవ్వరు ఆకలితో వెళ్లకుండా అన్నప్రసాద కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. పూజ్య స్వామివారి ఆశీస్సులతో, వారి ఆర్థిక సహకారంతో ఇక్కడ చక్కగా మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిన్న రాత్రి కంప్లీట్ చేశాము. అందరూ రాత్రి కొండపైకి వచ్చి ఎంతోమంది భక్తులు ఇక్కడ జాగరణ చేసి మహాజ్యోతి వెలిగించాం కదా నిన్న అర్ధరాత్రి లింగోద్భవం వేళ.
ఇక్కడే రాత్రంతా అన్నప్రసాదాలు తీసుకొని జాగరణ చేసి వేకుజామున ఇక్కడే నిద్రపోయి ఇప్పుడు కాస్త మధ్యాహ్నం లోపల కొండ దిగి వెళ్ళిపోయారు. ఇప్పుడు కాస్త నిర్మానుష్యంగా ఉంటుంది కాబట్టి అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చానండి. ఇవన్నీ కూడా ఈ శిలా ఫలకాలు, ఈ శిల్పాలన్నీ కూడా మనకి ఇక్కడ తవ్విస్తే తవ్వకాల్లో దొరికాయండి. ఇది చూడండి, ఇది హరిహర క్షేత్రము. ఇదిగో ఈ స్వామి చెన్నకేశవ స్వామివారు శంఖము ఇటువైపున చక్రం అటువైపున తారుమారుగా పట్టుకొని ఉంటాడు. ఈ స్వామి కూడా ఇక్కడ పూజలు అందుకున్న స్వామి చెన్నకేశవ స్వామివారు శిథిలం అయిపోయింది, దుండగులు శిథిలం చేసేసారు. ఈ విగ్రహం దొరికింది. తర్వాత రాళ్ళగుట్టలో శివలింగం కూడా దొరికింది. ఈ విగ్రహము అంటే స్వామి మూర్తి మొత్తం అంతా కూడా శిథిలం అయిపోయింది అనమాట. ఇది చూడండి, ఇదంతా కూడా శిథిలం అయిపోయిన చెన్నకేశవ స్వామి వారి మూర్తి. కొన్ని వందల సంవత్సరాలు పూజలు అందుకున్న చరిత్ర ఉంది. ఈ పరిస్థితి అనమాట. రాళ్ళగుట్టలో దొరికింది మనకు. ఇంకా శిథిలం అయిపోయింది కాబట్టి ఇలా బయట పెట్టేశాము. అలాగే ఇవన్నీ కూడా మన చరిత్రకు సాక్ష్యాలండి. ఇదిగోండి శివలింగము, ఇవన్నీ కూడా ఈ శిల్ప సంపద అంతా. ఇది కూడా క్షేత్రపాలకుడు, అంటే మనకి గర్భాలయం బయట అటు ఇటు క్షేత్రపాలకులు ఉంటారు కదండి, ద్వారపాలకులు, వారి విగ్రహాలు శిథిలమైపోయి దొరికాయి చూడండి. ఈ చుట్టుపక్కలంతా కూడా ఇలా ఉంటుందండి కొండపైన నిర్మానుష్యంగా. ఒకప్పుడు ఇదంతా రాళ్ళ గుట్ట, మొత్తం ముళ్ళ కంప పెరిగిపోయి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ఉండేది. మద్యం సీసాలు, బిర్యానీ ప్యాకెట్లు, ఇంకా నోటితో చెప్పకూడనివి అన్నీ ఇక్కడ జరుగుతూ ఉండేవి. ఇలాంటి దాన్ని మనము శుభ్రం చేయించి ప్రభుత్వం నుండి, అధికారుల నుండి అనుమతి తీసుకొని గత మూడు సంవత్సరాలుగా కొంచెం కొంచెంగా అధికారులతో పోరాడుతూ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కూడా లీగల్గా కూడా ప్రొసీడ్ అయ్యి ఇది ఈ మాత్రం మనము శివాలయాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చాం. ఈ మూడేళ్లలో ఈ పోరాటం మామూలు పోరాటం కాదు, అసలు అనుమతులు కూడా ఇవ్వలేదు. ఇదంతా కూడా ఈ పుష్పగిరి క్షేత్రం చుట్టుపక్కల నూట ఎనిమిది చిన్న చిన్న శివాలయాలు ఉంటాయండి. అవన్నీ కూడా జీర్ణం అయిపోయాయి. కొండ మీద ఇది ప్రఖ్యాతమైన స్వయంభూ శివాలయము, ఇది కూడా జీర్ణమైపోయి మొత్తం అంతా లింగం కూడా పీకేసి రాళ్లగుట్టలో ముళ్ళ పొదలు అడుగును ఎక్కడో పడేశారు. లింగం కింద ఏమైనా నిధి నిక్షేపాలు, రంగురాళ్ళు, ఏదైనా పూర్వీకులు దాచిన లంకి బిందులు దొరుకుతాయేమో అనే ఉద్దేశంతో ఆ లింగము రెండు వేల ఇరవై మూడు జూన్ పదిహేడవ తారీఖున మనకి తవ్వకాలు దొరికింది. లోపల స్థాపించి కొంచెం కొంచెంగా గర్భాలయం నిర్మాణం చేసి ఈ బండరాళ్ళన్నీ కూడా పైకి వెహికల్స్ వచ్చే దారి లేదు. పాపం మనుషులే నడుచుకుంటూ మోసుకొచ్చి ఇక్కడ పని చేశారండి. ఇవన్నీ కూడా మనుషులు పైకి కొండపైకి మోసుకొచ్చారండి వాళ్ళ చేతులతో, వాళ్ళ భుజాలతో. వెహికల్ పైకొచ్చే మార్గం లేదు. ఇదంతా కూడా పూర్వకాలపు శాసనాలలో మనకి దొరికిన కొన్ని శిలాశాసనాలు. hindutva వర్ధిల్లాలి, దేశం ధర్మం బాగుండాలి, గోమాతలు బాగుండాలి, మన ఆలయాలు బాగుండాలి, అందరూ బాగుండాలి, అఖండ భారతము చల్లగా ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ, హర హర మహాదేవ.
ఇదంతా కూడా పుష్పాచలం కొండ దిగుతూ ఉన్నప్పుడు ఆ కొండ కింద కనపడుతున్న పొలాలు, బంతి పూల తోటలు, చిన్న చిన్న వరినార్లు, అలాగే కొబ్బరి పొలాలు, మామిడి తోటలు. ఈ వెనక కనపడుతుంది పంచనదీ సంగమం పాయ. అత్యద్భుతమైన సుమనోహరమైన ప్రకృతి మధ్య అందమైన దేవాలయాలు, అత్యంత సుందరమైన శిల్పకళతోటి ఈ క్షేత్రమంతా కూడా విరాజిల్లుతూ ఉంది. అత్యద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు చక్కగా మీ సొంత వెహికల్ తీసుకొని ఫుడ్ అది ప్యాక్ చేసుకొని రండి. పిక్నిక్ వచ్చినట్లుగా చక్కగా రెండు చేపలు అలాంటివి తీసేసుకొని, వాటర్ తీసుకొని, ఫుడ్ తీసుకొని అందరూ వచ్చారంటే ఇక్కడ ఇబ్బందులు ఏమి లేవు. దుండగులు బాధలు అవి లేవు. జనాలు తిరుగుతూ ఉన్నారు. కొంచెం సేఫ్గా లేడీస్ రాకండి, మీ కుటుంబం అంతా రండి, మగవారితో కలిసి రండి, ఒంటరిగా రాకండి. చక్కగా వచ్చేసి ఒకరోజు సాయంత్రం వరకు ఇవన్నీ చూసుకొని సరదాగా ఎంజాయ్ చేయవచ్చు. దయచేసి అసాంఘిక కార్యకలాపాలకు ఇలాంటి పవిత్ర క్షేత్రాలను వాడకండి, వాటిని దూషితం చేయకండి. హాయిగా ఒకరోజు కుటుంబ సభ్యులతో సరదాగా గడపడానికి, మీ పిల్లలకు చూపించడానికి, భగవంతుడిని ఆరాధించుకోవడానికి ఈ పంచనదీ సంగమం పాయలో స్నానం చేసి ఇక్కడ ఉన్న క్షేత్రాలు సేవించుకొని మధ్యాహ్నం అది మీరు తెచ్చుకున్న భోజనం చేసేసి కాసేపు ఇక్కడ మండపాలలో విశ్రాంతి తీసుకొని హాయిగా సాయంత్రం వేళ అలాగా మీ ఇళ్ళకు చేరవచ్చు. మంచి ప్రకృతి రమణీయమైన క్షేత్రము. నీరు, కొండలు, గుట్టలు, పొలాలు, అడవులు, మంచి మంచి శివ విష్ణు క్షేత్రాలు, దుర్గమ్మవారి గుడి అన్నీ ఒకే చోట ఉన్నాయి. దూరం తిరగాల్సిన పనే లేదు. చక్కగా అందరూ కూడా మన దగ్గరలో ఉన్న తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, పర్యాటక ప్రదేశాలను సద్వినియోగం చేసుకోండి. ఎక్కడెక్కడికో పరిగెత్తకండి. ఇక్కడ లోకల్ వాళ్ళకి కూడా జీవన భృతి దొరుకుతుంది. ఇక్కడ ప్రదేశాలన్నీ కూడా కాస్త డెవలప్ అవుతాయి. హిందూ సమాజం అంతా కూడా ఈ దిశగా ఆలోచించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, కృష్ణార్పణం.